అందరికీ నమస్కారం. ఫిబ్రవరి మాసంలో మాఘమాసంలో రాబోయే రోజులు మరి తులారాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. వీరికి ఏదైనా సరే మంచిగా వీళ్ళ ఆలోచన ద్వారా వీళ్ళు ముందుకు వెళ్తేనే ఆ కార్యం నెరవేరుతుంది. ఇప్పటి వరకు కూడా ఎంతోమంది సలహాలు తీసుకొని ఆ సలహాలు ఎంత ప్రయత్నించినా అవి విఫలమవుతాయి, ఫలితం రావు. కాబట్టి వీర స్వబుద్ధితోనే వీళ్ళు ప్రయత్నిస్తే గనక ఏ కార్యమైనా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. సహజంగా మాతృ సంబంధమైన వర్గము, పితృ సంబంధమైన వర్గంకి వీరి నుంచి యోగ్యం కలుగుతుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. అంటే మన జాతకంలో గనక కొన్ని గ్రహాలు బాలేనప్పుడు అది మనం తల్లిదండ్రుల మీద పడుతూ ఉంటుంది. కాబట్టి ఒకవేళ వీళ్ళలో గనక వీళ్ళల్లో ఎవరికైనా అనారోగ్య సమస్యలు తల్లిదండ్రులకు ఉంటే గనక ఈ మాఘమాసం నుంచి తల్లికి మంచి అనారోగ్యాన్ని నివృత్తి కలిగి మంచి ఆరోగ్యాన్ని సూచిస్తుందన్నమాట. అదేవిధంగా ధాన్యం, ధనం వృద్ధి చెందుతారు. ఖచ్చితంగా ఇంటి యందు శుభకార్యం జరుగుతుంది. వివాహం ఖచ్చితంగా కాని వారికి వివాహం కుదిరే అవకాశం ఉంది. తులారాశి వారికి వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా కూడా వివాహం కుదిరే అవకాశం ఉంది. ఆరోగ్యం కూడా మంచి ఆరోగ్యం సూచిస్తుంది. మనసు యందు ధైర్యం లభిస్తుంది. ఎక్కడికి వెళ్ళినా ఒక భయం ఉండేది ఇప్పటి వరకు కూడా, అలాంటిది భయం లేకుండా స్వతంత్రంగానే ముందడుగు వేస్తారు. ప్రమోషన్లు కానీ ఏవైనా సరే స్వతంత్రంగానే నెరవేరుతుంది. అదేవిధంగా బంధుమిత్రులతో కూడి మంచి దైవ దర్శనం, దైవయాత్ర చేయడం, అదేవిధంగా తీర్థ తీర్థయాత్రలు చేయడం, ఇవన్నీ కూడా వీరికి మంచి యోగదాయకం. ఈ యొక్క మాసంలో చూసుకుంటే ఇప్పటి వరకు కూడా మనోధైర్యంతో ముందడుగు వేస్తే మంచి ఫలితాన్ని ఇస్తుందనే సూచిస్తూ ఉంది. కనుక నూతన వస్తు వాహనాది ఇత్యాదులన్నీ కూడా కొనే అవకాశం ఉంది. మనకి ప్రతి సంవత్సరంలో ఒక మాసం మంచిగా ఉంటే ఒక మాసం ఇబ్బంది పరంగా ఉంటుంది. అయితే ఈ మాసం వీరికి మంచిగా కలిసి వస్తుంది కాబట్టి ఇది శుభమైన మాసం అనే తెలుసుకుందాం. అదేవిధంగా ప్రత్యేకించి వీరు చేయాల్సిన అర్చన పూజ విధానం ఏంటిదంటే తులారాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రవారం శుక్రవారం శుక్రకవచం చదువుకుంటే మంచి ఫలితం వస్తుంది. తులారాశి వారికి వివాహమైన తర్వాత భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోతే శుక్రకవచం చదువుకోండి. అదేవిధంగా సంతానం కలగకపోతే సుబ్రహ్మణ్య అపరాధ క్షమాపణ స్తోత్రం చదువుకోండి. వ్యాపారంలోకి వృద్ధి రావడానికి బుధవారం రోజు ప్రత్యేకించి గణపతి ఆరాధన చెయ్యండి. ఇలా కొన్ని మనం చిన్న చిన్న రెమెడీస్ ద్వారానే మంచి స్థితికి వెళ్ళొచ్చు. మంచి ఆరోగ్యం, ఐశ్వర్యం, ధనం అన్నీ కూడా లభిస్తాయి. ఏదైనప్పటికీ ఈ యొక్క మాఘమాసంలో తులారాశి వారికి మంచి యోగదాయకంగా ఉందన్నమాట. మీ Sai Sharma Dattananda. ఓం శ్రీ దత్తాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ.